బాబు, చిట్టు బాబు, బాబు అంటే చిన్న బాబు. బాబు.
తీయాలి చేతి.
ఆ చెట్లు తీన బాగా కనపడతాయి.
పరబ్రహ్మ గురోరధికము యుగ ఫలము, నిగమాతీత నిరంజనము, మోజగమునందు సామ్రాజ్యము, సాయుజ పదవికి సంతోషము. గురు హరి గురు హర గురు బ్రహ్మ, గురువే సాక్షాత్ పరబ్రహ్మ. మహనీయ గురువర్య అన్వారు బాబా వేడితిమి కరుణించు బాబా. గుప్తమైన సప్తకూటమునందు వెలుగైయున్నవాడే భక్తులకు ముక్తి చూపే పరంజ్యోతై ప్రభువు గురుడై. మంగళం మహనీయ గురువర్య అన్వారు బాబా వేడితిమి కరుణించు బాబా.
ఏంది దైవిక్ నువ్వు చేసేది?
కోట్ వేసుకోరా.
లాగు వస్తుంది. లేదు,
సెల్యూట్ చేయండి, సెల్యూట్ వందే మాతరం పెట్టండి.
చేయి, సెల్యూట్ చేయి. సెల్యూట్ చేయాలి.
సుజలాం సుఫలాం
మలయజ శీతలా సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
నాయక జయ హే భారత భాగ్య విధాత.
పంజాబ సింధు గుజరాట మరాఠా
ద్రావిడ ఉత్కల
వంగ వింధ్య హిమాచల గట్టిగా
యమునా గంగా ఉత్కల జలధి రంగా.
ఉచ్చల తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాంగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. దీక్ష గట్టిగా చెప్పు. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
జై హింద్.
దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ స్వతంత్ర దినోత్సవం కోసం మన పూర్వీకులందరూ ఎంతో పాటుపడ్డారు. స్వతంత్రం కోసం సాధించాలని గాంధీ గారు, నెహ్రూ గారు ఎంతెంతో స్వతంత్ర యోధులు ఎంతో కష్టపడి మనకు స్వతంత్రాన్ని, స్వేచ్ఛ గాలిని పీల్చుకునేటువంటి మనకి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఎంతోమంది గొప్ప మహనీయుల్ని ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా వాళ్ళని స్మరించుకుంటూ స్వతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షల్ని అందరికీ తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. మరి 200 సంవత్సరాల క్రితం మన దేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఆక్రమించుకొని భారతీయులను బానిసలుగా చేసుకొని మనల్ని పరిపాలించేవారు. మరి మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి దేశ నాయకులు మరి భారతీయ సంకెళ్లను తొలగించుకొని మన దేశాన్ని మనమే పాలించుకునేందుకు ఒక స్వాతంత్ర ఉద్యమ పోరాటాన్ని చేశారు. అహింసావాదంతో మరి బ్రిటిష్ సామ్రాజ్యవాదులపైన పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు, సత్యాగ్రహాలు చేసి చివరకు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని మన దేశం నుండి తరిమి కొట్టాము. ఆ తరిమి కొట్టిన రోజునే మనం ఆగస్టు 15 తేదీన మనము స్వాతంత్ర దినోత్సవ వేడుకలను చేసుకుంటున్నాము. ఇది మనందరికీ కూడా పండుగ కాబట్టి భావి భారత పౌరులు కూడా ఆ స్వాతంత్రోద్యమ ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని భావితరాలకు దేశభక్తితో ఈ దేశాన్ని పాలించే నాయకులుగా ఎదగాలని మీ తరఫున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. बोलो भारत माता के बोलो भारत माता के बोलो भारत माता के महात्मा गांधी के महात्मा गांधी के जवाहरलाल नेहरू को जवाहरलाल नेहरू को।
జై. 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 జై.
ఊడిపోలే.
ముడి వేసింది.